Maoist party అగ్రనేత, Maoist party CC member, most wanted Hidma
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఎన్కౌంటర్లో మృతి చెందినట్టు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లోని రంపచోడవరం అటవీ ఏజెన్సీ ప్రాంతంలోని మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఈరోజు ఉదయం పోలీసులకు మావోయిస్టులకు జరిగిన ఎదురుకాల్పుల్లో హిడ్మాతో పాటు ఆరుగురు మావోయిస్టులు మృతి చెందినట్టయితే మృతి చెందడం జరిగింది. అయితే ఈ మృతుల్లో మోస్ట్ వాంటెడ్ అగ్రనేత, మావోయిస్టు అగ్రనేత హిడ్మా ఉన్నట్టు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అయితే మోస్ట్ వాంటెడ్ నేతగా ఉన్న హిడ్మా అనేక సార్లు అంటే దాదాపు 4-5 సార్లు ఎన్కౌంటర్లో మృతి చెందినట్టు పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఆ తర్వాత ఎన్కౌంటర్లో హిడ్మా లేడని పోలీసులు సైతం ధృవీకరించిన సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే ఈరోజు ఉదయం మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో హిడ్మా మృతి చెందినట్టు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. దాదాపు ఉన్నట్టే పోలీస్ వర్గాలు తెలియజేస్తున్నాయి. ఏదేమైనా మోస్ట్ వాంటెడ్ అంటే 5 రాష్ట్రాలకు ఛత్తీస్గఢ్, తెలంగాణ, మహారాష్ట్ర, ఒడిశా ప్రాంతాలకు మోస్ట్ వాంటెడ్గా ఉన్న హిడ్మా అంటే హిడ్మా కోసం సెంట్రల్ పోలీస్ బలగాలు కగార్ ఆపరేషన్ పేరుతో గత కొద్ది రోజులనైతే హిడ్మా కోసం వేటను సాగిస్తున్నాయి. ఈ క్రమంలో మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు నేత హిడ్మా చనిపోయినట్టయితే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అయితే మావోయిస్టు నేత హిడ్మాతో పాటు ఆయన భార్య రాజీ, మరో నలుగురు మావోయిస్టులు మృతి చెందినట్టయితే మృతి చెందడం జరిగింది. అయితే ఈ మృతుల్లో హిడ్మా ఉన్నట్టు పోలీస్ వర్గాలు ఇప్పటికే నిర్ధారించినట్టు తెలుస్తుంది. అయితే మరోసారి హిడ్మానా కాదా అని తెలుసుకోవడం కోసం హిడ్మానేగా ఐడెంటిఫై కోసము అంటే పక్క రాష్ట్రాలైన అంటే ఆంధ్రప్రదేశ్ మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఎన్కౌంటర్ జరిగిన తెలంగాణ ఆయన స్వగ్రామం ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి ఆయన ఎన్కౌంటర్లో మృతి చెందిన ఫోటోను ఐడెంటిఫై కోసం పంపించినట్లయితే సమాచారం. మావోయిస్ట్ హిడ్మా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని పువ్వర్తి గ్రామంలో జన్మించారు. మాజీ అంటే వెస్ట్ బెంగాల్లో కీలక నేతగా ఉన్న కిషన్జీ అలియాస్ మల్లోజుల కోటేశ్వరరావు ఆధ్వర్యంలో అంటే 10వ తరగతి పూర్తి చేసిన అనంతరము మావోయిస్టు పార్టీలోకి వెళ్ళడం జరిగింది. అప్పటి నుండి అనేక సందర్భాలు అంటే సాధారణ దళ సభ్యునిగా చేరిన హిడ్మా అంచెలంచెలేదులు మిలిటరీ కమిషన్లో మెంబర్గాతో పాటు మావోయిస్టు పార్టీ సీసీ మెంబర్గా ఎదగడం జరిగింది. మావోయిస్టు పార్టీ కీలక నేతగా ఉన్న హిడ్మా అంటే దాడులు చేయడంలో దిట్ట. ఆయన ఆ వలలో వేసుకొని పోలీస్ బలగాలను హతమార్చడము మావోయిస్టుకు నేత హిడ్మాకు వెన్నుతో పెట్టిన విద్య. ఇప్పటి వరకు మావోయిస్టు హిడ్మా ఇప్పటి వరకు ఆయన ఉద్యమ ప్రస్థానం ప్రారంభించిన నాటికి ఇప్పటి వరకు 200 మంది పోలీస్ బలగాలను అయితే అత్యంత దారుణంగా హతమార్చడం అయితే జరిగింది. మావోయిస్టు పార్టీ అంటే హిడ్మా ఆయన భార్యతో పాటు అత్యంత నమ్మిన అనుచరులతో maredumilli అటవీ ప్రాంతంలో ఉన్నారనే పక్కా సమాచారంతో పోలీసులు సర్చ్ ఆపరేషన్ కొనసాగించిన నేపథ్యంలో ఈరోజు ఉదయం పోలీసులకు మావోయిస్టులకు జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు పార్టీ హిడ్మా మృతి చెందిన పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఆరుగురు మావోయిస్టులు మృతి చెందడం అయితే జరిగింది. అందులో హిడ్మా ఉన్నట్టయితే ప్రచారం జరుగుతుంది. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ పోలీసులతో పాటు స్థానిక పోలీసులు మావోయిస్టు నేత హిడ్మా మృతి చెందినట్టయితే గుర్తించాల్సిన, అధికారికంగా ప్రకటించాల్సిన అవసరమైతే ఉంది. మావోయిస్టు నేత కిషన్ అంటే పలుమార్లు హిడ్మా అనేక దాడుల్లో నిష్ణాతుడైన అనేక సార్లు ఎన్కౌంటర్లో మృతి చెందినట్టు పెద్ద ఎత్తున ప్రచారం జరిగిన ఆ తర్వాత పోలీసులతో మావోయిస్టులు హిడ్మా సేఫ్గా ఉన్నారైతే ప్రకటించడం జరిగింది. ఇప్పుడు హిడ్మా ఉన్నట్టయితే పక్కా సమాచారం మా పోలీసులు అయితే పక్కాగా భావిస్తున్నారు. ఏదేమైనా మావోయిస్టు పార్టీ నేత హిడ్మా అధికారికంగా చనిపోయాడనేది అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. కొద్ది రోజుల క్రితం అంటే 10-15 రోజుల క్రితం ఛత్తీస్గఢ్లోని పువ్వర్తి గ్రామంలో ఆయన తల్లిని ఛత్తీస్గఢ్ హోమ్ మినిస్టర్ విజయ్ శర్మ ఆయన వాళ్ళ తల్లిని కలిసి పరామర్శించడంతో పాటు మావోయిస్ట్ నేత హిడ్మా లొంగిపోవాలని ఆయన తల్లితో పిలుపునివ్వడం జరిగింది. అంతేకాకుండా మా నేషనల్ పార్కు ఛత్తీస్గఢ్లో నేషనల్ పార్క్ అడవుల్లో కొద్ది రోజుల క్రితం జరిగిన ఎన్కౌంటర్ల క్రితం ఆయన సోదరుడు దేవా ఉన్నట్లుగా కూడా పోలీసులు అయితే నిర్ధారించడం జరిగింది. ఏదేమైనా మావోయిస్ట్ నేత హిడ్మా మోస్ట్ వాంటెడ్గా ఉన్న హిడ్మా మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందినట్టయితే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అయితే సాధారణంగా మావోయిస్టు నేత హిడ్మానైతే అంత పోలీసులకు అంత ఈజీగా చిక్కే అవకాశం ఉండదనే ఒక భావన కూడా వ్యక్తమవుతుంది. ఏదేమైనా మావోయిస్టు నేత హిడ్మా సీసీ మెంబర్గా కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలోనే సీసీ మెంబర్గా కొనసాగుతూ మా పార్టీకి అంటే ఇప్పుడున్న కగార్ ఆపరేషన్ మొదలుపెట్టిన తర్వాత అనేక మంది మావోయిస్టులు మృతి చెందడంతో పాటు లొంగిపోయిన సందర్భంలో మావోయిస్టు నేత కీలకంగా మావోయిస్టు పార్టీలో కీలకంగా ఉన్న వ్యక్తి చనిపోవడంతో ఎన్కౌంటర్లో మృతి చెందినట్టు పెద్ద ఎత్తున ప్రచారం జరగడంతో దేశవ్యాప్తంగా ఆసక్తికర చర్చనైతే జరుగుతుంది. హిడ్మా అంటే 10వ తరగతి పూర్తి చేసిన తర్వాత మావోయిస్టు పార్టీలోకి వెళ్ళిన హిడ్మా 5 భాషల్లో అంటే ఆయన స్థానిక ఛత్తీస్గఢ్ భాషతో పాటు 5 భాషల్లో నిష్ణాతుడిగా చెప్తున్నారు. ఆయన మావోయిస్టు హిడ్మాపై కోటి రూపాయల రివార్డు ఉంది. అంటే ఛత్తీస్గఢ్తో పాటు తెలంగాణ, మహారాష్ట్ర రాష్ట్రాల్లో కూడా మా హిడ్మా పైన రివార్డ్ అయితే ఉంది. ఏదేమైనా అంటే పెద్ద ఎత్తున ఉదయం నుండి మావోయిస్ట్ పార్టీ నేత హిడ్మా చనిపోయినట్టు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నప్పటికీ అయితే ఆ పోలీసులు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు అయితే అధికారికంగా ధృవీకరించాల్సిన అవసరం అయితే ఉంది. Raj Kumar, ABP Desam, Warangal.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.